భార్య చనిపోయిన తరువాత.
పునర్వివాహం చేసుకుంటే అది వేరు. ఒక భార్య ఉండగా రెండవ భార్య అంటే ఆమె అతనికి పరస్త్రీతో సమానమే. సీతారాముల ఇద్దరికీ ఒకరిపై ఒకరికి వ్యామోహం. అందుకే వారు ఆదర్శ దంపతులయ్యారు. రాముడు అయోధ్యను విడిచి వనవాసానికి వెళ్ళవలసి వచ్చినప్పుడు రామునితోడే తనకు అయోధ్య అన్నది సీత. అది సీతకు రాముడిపై ఉన్న వ్యామోహం. సీతను రావణాసురుడు అపహరించినప్పుడు రాముడు క్రిందపడి పొర్లి పొర్లి ఏడ్చాడట. అది రాముడికి సీతపై ఉన్న వ్యామోహం. జయాపజయాలనేవి దైవాధీనాలని తెలిసి కూడా రావణాసురుడితో యుద్ధం చేసి అతన్ని సంహరించి సీతను తిరిగి పొందాడు. పోతే పోయిందిలే, మరొక భార్యను తెచ్చుకుందాం అనుకోలేదు. అది రాముడికి సీతపై ఉన్న వ్యామోహం. తన ప్రజలలో ఒక అనామకుడు సీత గురించి తప్పుగా మాట్లాడినప్పుడు తన సింహాసనాన్నే త్యజించడానికి సిద్ధపడ్డాడు. అది రాముడికి సీతపై ఉన్న వ్యామోహం. సోదరులు అంగీకరించకపోయేసరికి చేసేది లేక సీతను అడవికి పంపాడు. కానీ మరో స్త్రీని పెళ్లాడలేదు. జీవితాంతం సీత జ్ఞాపకాలతో బ్రతికాడు. రాముడి మనసు నిండా సీతే ఉంది. అది రాముడికి సీతపై ఉన్న వ్యామోహం. భర్త తనను వీడినా సీత మనసు నిండా రాముడే ఉన్నాడు. అది సీతకు రాముడిపై ఉన్న వ్యామోహం.